హాయ్ వ్యూవర్స్, మీరు చూస్తున్నది doctor VVK's YT channel, educate people, empower nation.
Gopal గారు, మీరు సింగపూర్ రెసిడెంట్ కదా, స్థానిక సమస్యలు మీకు ఏం తెలుసునని రాజకీయాల్లోకి వచ్చి ప్రజలకు సేవ చేద్దాం అనుకుంటున్నారు?
సమస్యల్లో పుట్టి పెరిగిన వాడిని, ఇక్కడే చదువుకున్న వాడిని, ఇక్కడే ఉద్యోగాలు చేసిన వాడిని. నేను చదువుకునే రోజుల్లోనే ఏఎస్ఎఫ్ యాక్టివిస్ట్ని. సమస్యల మీద చాలా పోరాటాలు చేసిన వాళ్ళం. మీద అభివృద్ధి కోసం బయటికి వెళ్ళామే తప్ప సమస్యలు వదిలేసి పారిపోలేదు. ఇంకో మాట ఎన్ఆర్ఐ అన్నారు. ఎన్ఆర్ఐ అనగానే ఏదో మనకి ఏదో లోకల్లో తెలియదు, వీళ్ళు బయట ప్రపంచంలో బతికేస్తారు అనుకుంటారు. అలా ఎవరు ఉండరు. ఎన్ఆర్ఐ అనగానే నాన్ రెసిడెంట్ ఆఫ్ ఇండియా అనేసి ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ ప్రకారం ఎన్ఆర్ఐలే తప్ప బాడీ ప్రజెంట్ మైండ్ ఆబ్సెంట్ లాగా మేము అక్కడ ఉన్నా కానీ మా మనసంతా మా విలేజ్ చుట్టూ, మన రాష్ట్రం చుట్టూ, మన దేశం చుట్టూ తిరుగుతూనే ఉంటుంది. దీనికి ఒక ఉదాహరణ ఏంటంటే, ఉదయం లేగానే మా డే టు డే లైఫ్ ఎలా స్టార్ట్ అయింది అంటే, ఒక తెలుగు పేపర్ ఓపెన్ చేసి దాంట్లో సమస్యలు ఏమున్నాయి, ఏం జరుగుతుందని తెలుసుకున్న తర్వాతే మనసు కొంచెం కుదుట పడుతుంది.
అప్డేట్స్, ఊర్లో అప్డేట్స్.
ఆ తర్వాత అవును, ఆ తర్వాత ఏంటంటే ఆ పని ఏదైతే ఉందో ఆ పని మీదకి వెళ్తాం. దీన్ని బట్టి మీరు చెప్పండి, మాకున్న అవగాహన సమస్యల మీద ఉందా లేదంటారా?
ఓకే, ఎన్ఆర్ఐలకి సహజంగానే ఆరంభంలో ఉన్న ఆతృత తర్వాత ఉండదు. వారు పనుల్లో బిజీ అయిపోతారు, ప్రజలకు సేవలు అందించడంలో వెనకబడతారు అనేది ప్రజల నోటి మాట. దాన్ని మీరేమంటారు?
అంటే మాతృభూమి, మాతృదేశం, కన్నతల్లి అని ఎలా చెప్తామో, ఇప్పుడు ఏ దేశంలో ఉన్నా కానీ కన్నతల్లిని మర్చిపోరు. అలాగే పుట్టిన ఊరిని కానీ లేదా దేశాన్ని కానీ ఎవరు మర్చిపోరు. ఇందాకే మనం అనుకున్నట్లుగా ఏదో చేయాలి అనేది ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది. కొంతమందికి అవకాశం వస్తుంది, ఖచ్చితంగా అది వాళ్ళ వంతు ఎప్పుడు కూడా చేస్తూనే ఉంటారు. నా వరకు నేను వస్తే నా ఊరికి కానీ నాకు తెలిసిన వాళ్ళకి కానీ ఎలాంటి ఏదో రకంగా నేను సహాయపడుతూనే వస్తూనే ఉన్నాను.
ఓకే, ప్రస్తుతం మీ ఆర్థిక పరిస్థితి బాగానే ఉంది కదా, మరి ప్రజలకు సేవ చేయాలంటే అది సరిపోదా? రాజకీయాల్లోకి ఎందుకు?
రాజకీయం అనేది ఖచ్చితంగా కావాలి. ఎందుకంటే అర్ధబలం, అంగబలం, రాజకీయ బలం కూడా ఖచ్చితంగా ఉండాలి. ఆ బలం లేకపోతే అధికార బలం ఒక మాటలో చెప్పాలంటే ఆ బలం లేకపోతే ఏమవుతుందంటే ఇవాళ రోజుల్లో జనాలు బతకలేనటువంటి పరిస్థితిలోకి మన దైనందిన జీవితం కానీ, లేదంటే ఈ ప్రజల యొక్క బాధలు ఎవరైనా చెప్పుకోవాలన్నా చిన్న చిన్న చోట మాట లీడర్ల దగ్గరికి కానీ, అంటే వాళ్ళు కూడా రాజకీయంతో రిలేటెడ్ అయి ఉన్నారు.
అధికార బలం,
ఇంకా మనం లోతుగా అనాలిసిస్ చేస్తే కనుక మా ఊరు జీలకర్రగూడెం, కంఠమనేని వారిగూడెం, గద్దెవారిగూడెం రోడ్లు చాలా అధ్వానంగా ఉన్నాయి. నా చిన్నప్పుడు ఎలా ఉన్నాయి, ఇప్పుడు కూడా అలాగే ఉన్నాయి. ఎవరు తట్టమట్టేసిన వాళ్ళు లేరు.
ఓకే,
వాటిలో నా వంతుగా నేను ఏదన్నా చేద్దాం అని చెప్పేసి ఏదన్నా కంకర కనుక తీసుకొచ్చి చేద్దామంటే 1.25 లక్ష రూల్ చెప్తా ఉన్నారు. ఎక్కడ కూడా ప్రయత్నం చేసాం.
ప్రయత్నం చేశారా?
ఇప్పుడు మా బజారు చూస్తే నేనే సిమెంట్ రోడ్డు వేసా. మన సొంత బజారు కాబట్టి సొంత రోడ్లు వేసుకున్నాం. అలాగే పక్కన చూస్తే డ్రైనేజీలు కట్టేసాం. ఇక అది పెద్ద ఇబ్బంది లేదు కాబట్టి డ్రైనేజీలు పెద్ద ఎవరు అబ్జెక్షన్ పెట్టలేదు. కానీ రోడ్ల మీద కంకర అనేసరికి కంకర కొనాలంటే అది మైనింగ్ యాక్ట్లోకి వెళ్తుంది. దాని మీద 1.25 లక్ష పర్మిషన్ తీసుకురావాలి. ప్రభుత్వాలు చేయదు, ఎవరైనా చేస్తానంటే చేయనివ్వరు. మరి ఖచ్చితంగా అధికార బలం అనేది ఉండాలి అనేది నేను బాగా విశ్వసిస్తున్నాను.
సంక్షేమ పథకాల ద్వారా ప్రస్తుత ప్రభుత్వం ప్రజలకు చేరువైందని కొందరు భావిస్తున్నారు. దీని మీద మీ కామెంట్?
<laughs> అంటే అప్పులు చేసేసి పథకాల పేరుతో ఓట్లు కొనాలనుకోవటం సంక్షేమమా లేదా సంక్షోభమా? మీరు చెప్పండి.
ఓకే, మరి ప్రస్తుతం ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అప్పులు చేసిస్తున్నారు, అవన్నీ ఓటు బ్యాంక్ రాజకీయాలు అని చెప్పేసి మీరు ఆపాదిస్తున్నారు కదా. రేపు మీ పార్టీ అధికారంలోకి వస్తే మీరు ప్రకటించిన సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అప్పులు చేయకుండా అమలు చేయగలరా?
అంటే మీరు ఇక్కడ ఒకటి గమనించాలి, అప్పులు చేసి సంక్షేమ పథకాలు అమలు చేయటం వేరు, సంపద సృష్టించి సంక్షేమ పథకాలు అమలు చేయటం వేరు. సంక్షేమం, అభివృద్ధి రెండు ఒక మనిషికి కళ్ళు లాంటివి, రెండు కళ్ళు లాంటివి. దీన్ని బ్యాలెన్స్ చేస్తూ, అంటే సంక్షేమాన్ని అభివృద్ధిని బ్యాలెన్స్ చేస్తూ రాష్ట్రాన్ని ముందుకు నడిపించగలిగేది ఒక విజనరీ లీడర్ వల్ల మాత్రమే అవుతుంది.
మంచి ఆశయాలతో ముందుకు వచ్చే నాయకులకు ప్రజల అండదండలు ఎప్పుడూ ఉంటాయి, ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. నాయకుల మనోభావాలను ప్రజలకు చేరవేయాలనేదే నా ప్రయత్నం. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Thank you for watching this video.